కోరుతున్నామండి. కాస్త అడ్డంగా ఉంది. నంది వాహనంపై ఆ స్వామివారు ఊరేగింపుగా వస్తున్నారు కాబట్టి స్వామి.
ఉన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానే స్వామివారి దేవస్థానంలో ఈరోజు శివరాత్రి బ్రహ్మోత్సవాలు. శివరాత్రి సందర్భంగా అత్యంత వైభవంగా పొద్దున్న నుంచి కూడా అభిషేకాలు కానీ స్వామివారి పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తులు ఎలాంటి ఇబ్బంది లేకుండా వారి దర్శనం అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే స్వామివారికి లింగోద్భవాభిషేకం జరిగింది. ఇప్పుడు బంగా వెండి నందిసేవ మీద స్వామివారు ఊరేగింపుగా గ్రామోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ గ్రామోత్సవంలో పాల్గొని స్వామివారిని అమ్మవారిని తిలకించి శ్రీ స్వామివారి అమ్మ కృపా కృపా కటాక్షాలు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమ శివాయ.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.